నమస్తే, welcome back to my channel. This is me Swathi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇలాంటి ఒక మంచి వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. I mean dress collection video. ముందు రాబోతుంది బతుకమ్మ, దసరా కదా. So the most important festivals. So నేను వరేణ్య కోసం తీసుకున్న ట్రెడిషనల్ అవుట్ఫిట్ కలెక్షన్ ఏంటో మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో. సో నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ మోర్ ఓవర్ ఈ అవుట్ఫిట్ కలెక్షన్ చేసే ముందు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఎక్కడి నుంచి పర్చేస్ చేశాను ఇవన్నీ అని కూడా ముందు చెప్తాను నేను. సో నేను యాక్చువల్గా వరేణ్య పుట్టినప్పటి నుంచి కూడా ఇదే వీళ్ళ దగ్గరే తీసుకుంటున్నాను అనమాట. సో బెలా ఫర్ బేబీస్ అనే Instagram page and they have YouTube channel also. రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఎంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందో వాళ్ళ దగ్గర. కార్డ్ సెట్స్ చిన్నపిల్లల నుంచి టు ఎయిట్ ఇయర్స్ పాపల వరకు కూడా కార్డ్ సెట్ కలెక్షన్ ఉంది. అండ్ విమెన్స్కి కూడా మంచి కుర్తా సెట్. నేను ప్రజెంట్ వేసుకున్న కుర్తా కూడా వాళ్ళ దగ్గరే. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ మధ్య వాళ్ళు కొత్తగా వెబ్సైట్ కూడా లాంచ్ చేశారు. మీరు అందులో నుంచి కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. అండ్ మీరు ట్రెడిషనల్ కలెక్షన్స్ మీరు మీ ఇష్టమైన కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు. వాళ్ళు నచ్చినట్టుగా మీకు కస్టమైజ్ చేసి ఇస్తారు. సో ఇప్పుడు ఈ వీడియోలో వరేణ్య కోసం తీసుకున్న నేను త్రీ ఫ్రాక్స్ అయితే చూపించబోతున్నాను. ఫ్రాక్స్ తీసుకున్నాను. వాళ్ళు లెహెంగా కూడా చాలా బాగా స్టిచ్ చేస్తారు. వాళ్ళ దగ్గర మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. వాళ్ళ పేజ్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అని. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇదన్నమాట బెలా ఫర్ బేబీస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను తీసుకుంటున్నాను. This is my third year. ఎందుకు అంటే Varenya she now three years old. పుట్టినప్పటి నుంచి కూడా తీసుకుంటున్నాను కదా. సో త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను బెల్లా ఫర్ బేబీస్లో నేను తీసుకోవడం ఎన్ని డేస్ అవుతుంది అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి అయితే నేను పర్చేస్ చేసుకున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసి పర్చేస్ అయితే చేసుకోండి. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. నాకు ఇంట్రెస్ట్ ఉండి పర్సనల్గా నాకు నచ్చి నేను చెప్తున్న వీ చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకా వరేణ్య కోసం తీసుకున్న ఫ్రాక్స్ కలెక్షన్స్ ఏంటో చూపిస్తాను మీకు. సో ఫస్ట్ వచ్చేసి నేను ఎల్లో కలర్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫ్రాక్. సో ఫినిషింగ్ అయితే ఎంత బాగుంటుందో వీళ్ళది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ నాకు చాలా బాగా నచ్చుతుంది.
Not only for babies, మనకి మామ్ అండ్ డాటర్ కాంబోలో కూడా వాళ్ళు స్టిచ్ చేస్తారనమాట. నా birthday video, I mean Varenya birthday video ఒకటి పోస్ట్ చేశాను యూట్యూబ్లో, బ్లూ కలర్ ఫ్రాక్ వేసుకొని. దానికి కూడా ఎంత మంచి కమెంట్స్ వచ్చాయో అండ్ మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కూడా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయన్నమాట. సో అలా కూడా మీకు కాంబోలో కూడా స్టిచ్ చేసి ఇస్తారనమాట. So this is the first frock, yellow colour. బతుకమ్మకైతే చాలా బాగుంటుంది. సో నేను ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టించాను, ఫస్ట్ టైం అనమాట పఫ్ పఫ్ హ్యాండ్స్ పెట్టియడము. And this is the overall look of the frock. Frills చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా ఐరనింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా చాలా బాగుంటుంది. నేను జూమ్లో కూడా మీకు చూపిస్తాను. This is the back. Either మనకి జిప్ వేసుకోవచ్చు, హుక్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. So this is the first frock. Bathukamma or Diwali or Dasara ఏదో ఒక దానికి వేద్దామని చెప్పేసి తీసుకున్నాను. విత్ నాకు బుగ్గల హ్యాండ్స్ ఉంటే అంతగా నచ్చదు, బట్ వరేణ్యాకి చాలా బాగా సెట్ అవుతుంది. సో చూద్దాం, అది ఆ రోజు వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుందో. So this is the first frock with yellow and green combination border అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. So this is the first frock. And coming to next frock, orange and green కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది కూడా మన ఫెస్టివల్కి తగ్గట్టు కలర్ అనమాట. బతుకమ్మ ఫెస్టివల్కి చాలా చాలా బాగుంది. అండ్ ఇది నేను డిఫరెంట్గా స్టిచ్ చేయించాను, స్లీవ్లెస్ కుట్టించాను అనమాట. So three different frocks, three three different డిజైన్స్లో కుట్టించాను అనమాట. సో పైన వచ్చేసి green colour, orange and border కూడా గ్రీన్ కలర్ అనమాట. సో మధ్య మధ్యలో పికాక్స్ వచ్చాయి, చాలా బాగుంది. వీడియోలో క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఎంత బాగుందో చూడడానికి రియాలిటీలో. సో నేను ఇది జూమ్లో కూడా మీకు చూపిస్తాను ఓవరాల్ లుక్. చూసారా ఐరనింగ్ అండ్ ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో. నేను ఇలా స్లీవ్లెస్ అయితే కుట్టించాను. అండ్ సేమ్ దీనికి కూడా మంచి నాడలు వచ్చాయన్నమాట రెండు వెనక్కి. సో అండ్ దీని గేరా చూసారా ఎంత బాగుందో. So very nice and very beautiful. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇది కూడా నేను ఫెస్టివల్ కోసం అనే తీసుకున్నాను అనమాట. సో బాగుంది కదా. సో కమెంట్లో చెప్పండి మీకు ఏ ఫ్రాక్స్ నచ్చాయో అని చెప్పేసి. కమింగ్ టు నెక్స్ట్ ఫ్రాక్, ఇది కూడా ఒక మంచి రేర్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. Navy blue and pink colour చాలా చాలా బాగుంది. వరేణ్యాకి పింక్ అంటే చాలా ఇష్టము, ఏదన్నా కూడా పింక్ కలర్ కావాలనే అంటుంది. సో మోస్ట్లీ పింక్ పింక్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇలా కాంబినేషన్లో మంచిగా ఉంది తీసుకున్నాను. So this is the frock అనమాట. బాగుంది కదా ఈ ఫ్రాక్ కూడా. సో పింక్ అండ్ నావీ బ్లూలో తీసుకున్నాను.
చాలా చాలా నచ్చింది. దీనిపైన మంచి పికాక్స్ వచ్చాయి. దీనిపైన కూడా బ్యూటిఫుల్గా ఉంది అసలు. రియాలిటీలో చూస్తేనైతే ఫుల్ షైనింగ్, చాలా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి నేను ఇలా ప్లీటెడ్ హ్యాండ్స్ పెట్టించాను అనమాట. సో ప్లీటెడ్ హ్యాండ్స్ కూడా దానికి చాలా బాగా సెట్ అవుతాయి అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇలా ప్లీటెడ్ హ్యాండ్స్ పెట్టించాను. అండ్ గేరా చూడండి ఎంత బాగుందో, చాలా మంచి గేరా ఇచ్చారు. అండ్ సీ నాడలు కూడా వచ్చేసాయి. వెనక్కి మనం జిప్ are మనము హుక్స్ కూడా పెట్టించేసుకోవచ్చు. సో ఈ త్రీ మోడల్స్లో అయితే నేను ఫ్రాక్సే తీసుకున్నాను. ఫ్రాక్సే ఎందుకు ప్రిఫర్ చేశాను అని అంటే, ఆల్రెడీ దానికి ఇంత ముందు నేను పట్టు లంగా అండ్ బ్లౌజ్ వేశాను. కానీ నాకు ఈసారి ఎందుకో దానికి లాంగ్ ఫ్రాక్స్ అయితే బాగుంటాయి అని చెప్పేసి అనిపించి నేను ఫ్రాక్సే తీసుకున్నాను. సో ఇంకా ముందు నేను తీసుకోబోయేవి కూడా మీకు చూపిస్తాను మంచి కలెక్షన్స్. అండ్ నేను కూడా తీసుకున్నాను ఆల్రెడీ, ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను మీకు ఎలా స్టిచ్ చేశారు ఏంటి అని చెప్పేసి. సో నేను తీసుకున్న ఈ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీకు ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్ సో గైస్, ఇదన్నమాట నేను వరేణ్య కోసం తీసుకున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఈసారి దసరా బతుకమ్మకైతే నా చిట్టి తల్లి చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. సో మీ అందరు కూడా మంచి బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ కావాలంటే ఖచ్చితంగా బెల్లా ఫర్ బేబీస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని విజిట్ అవ్వండి. And not only for babies, విమెన్స్కి కూడా మన moms and daughter mom and daughter కాంబోలో కూడా వాళ్ళు స్టిచ్ చేసి ఇస్తారు. సో వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అండ్ ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది ప్రమోషన్ వీడియో కాదు, పర్సనల్గా నాకు నచ్చి చెప్తున్న వీడియో అనమాట ఇది. And guys, Bella for babies అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఎవరిదో కాదు, it's my own sister's page అనమాట. కంప్లీట్గా తన ఐడియాతోనే ఇది స్టార్ట్ చేసింది. And now it's the fifty K family అనమాట. Fifty thousand plus people are trusting. I'm really very very happy for her. ఎంత కష్టపడిందో ఏంటో అని చెప్పేసి నాకు మాత్రమే తెలుసు. సూన్ ఆ వీడియో కూడా వస్తుంది మీకు, తనతో ఇంటర్వ్యూ వస్తుంది. అప్కమింగ్ ఎవరైనా క్లాతింగ్ బిజినెస్ ఆర్ ఎనీథింగ్ ఏమైనా చేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా నేను ఒక వీడియో అయితే తనతో చేసి పెడతాను. అండ్ ఇంకా తన దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో కూడా ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకండి. And thank you so much for watching this video. ఇలాంటి మంచి వీడియో కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And please don't forget to follow Bella for babies and Bella Attires. నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇస్తాను. Thank you guys, bye bye, love you all.